నువ్వు సర్వాధికారం కలిగిన దేవుడు అయినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అవును తండ్రి, గడిచిన రోజుల్లో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అవును తండ్రి నాయన, మరొక తరుణాన్ని తండ్రి నాయన మేము సంఘంలో ఒక చిన్న మందగా చేరి తండ్రి నాయన విజ్ఞాపన ప్రార్థన కూడికలో మేము చేరడానికి నాయన నీ జీవం కలిగిన సంఘంలో నిన్ను స్తుతించడానికి నాయన ప్రార్థనా విన్నపాలు తండ్రి నాయన మీకు మొరపెట్టడానికి మీరు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అవును తండ్రి నాయన, మీరు గొప్ప దేవుడవు, మీరు సర్వోన్నతుడవు నాయన, మీకు అసాధ్యమైనది ఏమీ లేదు తండ్రి. మీరు సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడైనందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అవును తండ్రి నాయన, ప్రార్థన తండ్రి నాయన మీకు మేము చేసినప్పుడు మీరు మాకు వినే దేవుడుగా, మాకు జవాబులు ఇచ్చే దేవుడుగా మీరు మాకున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అవును తండ్రి, ప్రార్థన నాయన మీకు మమ్మల్ని సమీపస్తులుగా చేస్తుందని మీరు తెలియజేస్తున్నారు తండ్రి. అందుని బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, ఎవరు ఏ సమస్యలతో ఉన్నారు, ఎవరు ఏ అక్కరలతో ఉన్నారు, ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో తండ్రి నాయన మీకు మొరపెట్టినప్పుడు తండ్రి నాయన మీరు మాకు జవాబు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, సంఘం అభివృద్ధి కోసం తండ్రి, సంఘ క్షేమాభివృద్ధి కోసం, సంఘంలో అవసరమైనటువంటి నాయన తండ్రి అవసరాల కోసం తండ్రి నాయన వ్యక్తిగతంగా మా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల కోసం మేము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు తండ్రి నాయన మేము ఏకాగ్రత కలిగి తండ్రి నాయన భయము భక్తితో నీతో మాట్లాడడానికి తండ్రి మాకు అట్టి హృదయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అవును తండ్రి, వచ్చిన వారందరితో మీరు మాట్లాడండి తండ్రి. అవును తండ్రి నాయన, పాటలు పాడే సమయాన్ని మాకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. నీ దాసుడు తండ్రి నీ పక్షాన నిలబడి నాయన ఉపదేశం ఇస్తున్నారు
తండ్రి నాయన, నీ దాసుని తండ్రి సంపూర్ణంగా మీ ఆధీనంలో తీసుకోమని ప్రార్థిస్తున్నాం. మీ ఆత్మశక్తితో నింపి తండ్రి మాకు ఏం అవసరమో తండ్రి అవి మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా నాయన మీకు ప్రార్థించే సమయంలో తండ్రి నాయన తండ్రి నాయన మీరు తండ్రి మాతో ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన తండ్రి నాయన మీరు కార్యాలు చేయగలిగిన దేవుడైనందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ రావాల్సిన వాళ్ళని త్వరగా పెట్టి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముందున్న సమయాన్ని దీవెనకరంగా చేయమని తండ్రి. అవును తండ్రి నాయన, సైతానుడు తండ్రి నాయన నాయన తండ్రి ప్రార్థన అంటే నాయన దుష్టుడు తండ్రి భయము తండ్రి వణుకు తండ్రి పారిపోతాడు తండ్రి. నాయన తండ్రి నాయన వాడు మా మధ్యలో ఉండకుండా తండ్రి నాయన ఎప్పుడూ మా మధ్యలోకి రాకుండా తండ్రి మీరే కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, ముందున్న సమయాన్ని దీవెనకరంగా చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామంలో నాయన మీకే ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. పాటలు పాడుకున్నాం.
హల్లెలూయా. అద్భుత దేవుడు, ఆలోచనకర్త, ఆ యేసే మా దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడు. అద్భుత దేవుడు, ఆలోచనకర్త, ఆ యేసే మా దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడు. నీటిని రసముగా మార్చినవాడు, నీటి మీద నడచినవాడు, నీటిని రసముగా మార్చినవాడు, నీటి మీద నడచినవాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు రొట్టెలు రెండు చేపలు, 5,000కు పంచినవాడు, 5,000కు పంచినవాడు, అద్భుత దేవుడు. ఆలోచనకర్త, ఆ యేసే మా దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడు. మృతులకు జీవమునిచ్చినవాడు, మృత్యువును జయించినవాడు, మృతులకు జీవము ఇచ్చినవాడు, మృత్యువును జయించినవాడు. మార్గము నిత్య జీవము తానే, మార్గము నిత్య జీవము తానే, స్వర్గమునిచ్చు స్వామి ఆయనే, స్వర్గమునిచ్చు స్వామి ఆయనే, అద్భుత దేవుడు.
ఆలోచనకర్త, ఆ యేసే మా దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడు, అద్భుత దేవుడు. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీ స్తుతులు స్తోత్రాలు, నీకు వందనాలు. గడిచిన రోజులంతా నాయన ఎంతగానో ప్రేమించి కాపాడి బలపరిచి స్థిరపరిచి నడిపించినారు. ఈ మంగళవారం రోజున ఈ విజ్ఞాపన ప్రార్థనలో నీ బిడ్డలందరూ కలిసి మరి ఏది కొరత కలిగి ఉన్నారో ఆ కొరత కోసం, కుటుంబాల కోసం నాయన ఆత్మల భారము కలిగి ఉపకరణాల కోసం, తన కుటుంబాల కోసం అన్నిటినీ నీ విన్నపము నీకు విన్నవించుకొని ఆత్మీయ మేలులు పొందేదానికి, ఆశీర్వాదకరంగా ఉండేదానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప అవకాశానికి స్తుతులు స్తోత్రాలు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సమయాన్ని అంతటినీ చేతులుగా అప్పచెప్తున్నాను. ఆది నుంచి అంతవరకు మీరు నడిపించమని, దీవించమని క్రీస్తు యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం లూకా సువార్త 5వ అధ్యాయం 3వ వచనం నుంచి 10వ వచనం వరకు.
ఆయన ఆ దోణిలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడునని చెప్పెను. ఎలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడనున్న వారందరూ విస్మయముందిరి. అలాగున సీమోనుతో కూడా పాలిన వారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవైయుందువని సీమోనుతో చెప్పెను. ఆమేన్.
Praise Lord. హల్లెలూయా. యేసు ప్రభు వారు ప్రార్థనకి ఎక్కువ అవకాశం ఉన్నది, అందువల్ల త్వరగా ముగించేస్తాను. ప్రార్థన ముఖ్యం. యేసు ప్రభుల వారు శిష్యులు కూడా తిరిగే సమయంలో పేతురు పిలిచి పేతురుని, అయ్యా దోణి ఎక్కుతాను, నువ్వు ఒకరో లోపల ప్రయాణం చేయన్నాడు. దోణి ఎక్కి ప్రయాణం చేసి ఒకరు ముందుకు పోయినాడు. ముందుకు పోయిన తర్వాత చేపలు పడుతున్నారు. చేపలు పట్టేటప్పుడు అడిగినాడు వాళ్ళని, ఏమయ్యా చేపలు పడుతున్నారు, ఏమన్నా చేపలు పడ్డాయా? రాత్రంతా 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 వేసిన వలలు, రాత్రంతా ప్రార్థన చేసిన, ఆదివారమంతా ప్రార్థన చేసిన, ఒక రోజంతా ప్రార్థన చేసిన. అర్థం అది. వాళ్ళు చేపలు పట్టడానికి అడిగిన రాత్రంతా మేము చేపలు పట్టినాం కానీ ఒక్క చేప కూడా దొరకలా. మేమంతా రాత్రంతా కష్టపడ్డాము, రాత్రంతా బాధపడ్డాము, రాత్రంతా ప్రార్థన చేసినాము, ఉపవాస ప్రార్థన చేసినాను, విజ్ఞాపన ప్రార్థన చేసినాను, నా సొంతంగా ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థన చేసినాను, జవాబు మాత్రము రాలేదు. దేవుడు ఒక్కోసారి మనం ఎంత విశ్వాసంగా ఉన్నా, ఎంత మనం భయభక్తులుగా ఉన్నా, ఎంత మనం దేవునికి నమ్మకంగా ఉన్నా ఒక్కోసారి మనల్ని పరీక్షిస్తాడు. జాగ్రత్త, నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. నువ్వు ఎంత మాత్రం నిలబడగలవు, ఎంత మాత్రం దేవునికి నమ్మకంగా ఉండగలవు, ఎంత మాత్రం నువ్వు ప్రయాణం చేయగలవు.
ఎంత మాత్రం దేవుని కోసం జీవించగలవని ఆయన పసి కట్టగలడు. నిన్ను ఒక పరీక్షకు లోన్ చేస్తాడు. అది ఏ పరీక్ష అని మనకు తెలియదు. రోగం కావచ్చు, బలహీనత కావచ్చు, ధనధాన్యాలు లేకుండా చేయొచ్చు, రకరకాల సమస్యలు మనకు కల్పించి మన విశ్వాస జీవితం ఎంతవరకు నిలబడగలదా, ఎంతవరకు ఉండగలదా అని, ఎంతవరకు మనం ఉండగలము అని దేవుడు ఒక్కోసారి మనల్ని పరీక్షిస్తాడు. మనమేమనుకుంటామంటే, ఇదేంద్రా నేను ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాను కదా, నేను ఎప్పుడు ఏం పొరపాటు కూడా మాట్లాడను, నమ్మకంగా ఉంటున్నాను, భక్తిగా ఉంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్తున్నాను, నేనే లోపంగా లేకుండా జీవిస్తున్నా, అయినా కూడా నాకు కష్టాలు వస్తున్నాయా అని మనకు అనుమానం వస్తుంది. ఎందుకు అనుమానం నీకు వస్తుందంటే, దేవుని ప్రణాళిక వేరు, నీ ప్రణాళిక వేరు. దేవుడి నియమాలు వేరు, నీ నియమాలు వేరు. దేవుని పద్ధతులు వేరు, నీ పద్ధతులు వేరు. అందువల్ల రాత్రంతా చేపలు పట్టిన వలలు వేసిన ఆయన మాట ప్రకారం వేసినారు. 2 దోణుల నిండా నిండిపోయి వచ్చినాయి. ఎన్ని దోణులు? 2 దోణులు. బాగా వీళ్ళకి వల్ల కాక పక్క పిలిచి, అయ్యా మాకు ఒకరో సహాయం చేయండి అయ్యా, ఈరోజు మనం ఇక్కడ కూడుకున్నామంటే విజ్ఞాపన ప్రార్థన, దేవునికి విజ్ఞాపన చేయడం. అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నా సంఘాన్ని జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో, నేను చేసే ప్రార్థన ఆలకించు, నేను విశ్వాస సహితంగా చేస్తున్నానా లేకపోతే సగం విశ్వాసము సగం నమ్మకం లేకుండా చేస్తున్నానా, విశ్వాస సహితంగా ఉంటున్నానా విశ్వాస సహితంగా లేకుండా పోతున్నానా అనేది చాలా ప్రాముఖ్యం. దేవుడు చూడలేదులే, దేవుడు పట్టించుకోలేదులే, ఆ దేవుడు మనసు ఆయనే చూస్తుంటాడా, మనం చేసే పనులే చూస్తుంటాడు మీరు అనుకుంటారు. కన్నిచ్చిన వాడు చూడకుండునా, చెవిచ్చిన వాడు వినకుండునా, చెయ్యి ఇచ్చినోడు భోజనం పెట్టుకుంటా ఉంటాడా? ఒక్కసారి మనం ఆలోచించాల. దేవుణ్ణి ఎప్పుడు మీరు తక్కువ అంచనా వేయబాకండి. దేవుడు సర్వంతర్యామి. దేవుడు ఎంత ప్రేమామయుడో అంత మనిషిని గద్దిస్తాడు. మనం తప్పు చేసినప్పుడు, మనం పొరపాట్లు చేసినప్పుడు, మనం అతిక్రమాలు చేసినప్పుడు దేవుడు మనల్ని గద్దిస్తాడు, దేవుడు మనల్ని అడుగుతాడు.
జెబెదయి కుమారులు వచ్చి, యోహాను, యాకోబు వచ్చి భయపడిపోతా ఉన్నారు. ఏందబ్బా, రాత్రంతా మనం అదంతా వలలే వేసిన చోటే వేసినాము, ఎక్కడ వేసినాము, ఎక్కడ వేసినాము, ఏడేసినా కూడా చేపలు పడలేదు. యేసయ్య ఒక్క మాట చెప్పినాడు చూడు, యేసయ్య ఒక్క మాట చెప్తే చాలు, యేసయ్య ఒక్కసారి మన ప్రార్థన వింటే చాలు, మన జీవితం వెలిగించబడుతుంది, మన సంఘం అభివృద్ధి అవుతుంది, అనేక ఆత్మలు భారం కలిగి జీవించు. ఆత్మలు ఆయనే పంపిస్తాడు. ఆ నమ్మకం మనకుండాలి. మన వంతుగా మన కృషి కూడా అంత దేవుడి మీద నెట్టేయకూడదు, మొత్తం దేవుడికి నెట్టేయకూడదు. మన కృషి కూడా ఉండాలా, మనం కూడా కొంత ప్రయాసపడాలా. నేను వచ్చినప్పుడు అదే చెప్తాను మీకు, నువ్వు పొందిన అనుభూతి కాదు కానీ నువ్వు పొందిన దేవుడి దగ్గర సహాయం పొందినావు, దేవుడి దగ్గర ఆశీర్వాదం పొందినావు, నువ్వు పొందిన ఆశీర్వాదం, నువ్వు దీవెనలో ఇతరులకు పంచు, ఇతరులకు చెప్పు. అయ్యా నేను ఈ విధంగా ఉన్నాను, నేను ఈ విధంగా ఉన్నాను, ఇప్పుడు నేను ఒకప్పుడు నీ మాదిరిగానే ఉన్నా, ఇప్పుడు చూడు నేను ఏ విధంగా ఉన్నాను అని నువ్వు చెప్పగలవా? చెప్పినప్పుడే నువ్వు సువార్త ప్రకటించినట్టు. ఈరోజు మనం ఇక్కడ కూడుకున్నాం దేవుని విజ్ఞాపన చేసేదానికి. యేసయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో నాయనా, నా సంఘాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా, నాకు ఆరోగ్యం లేదు నాయనా, నా కుటుంబంలో సమస్యలు ఉన్నాయి ప్రభువా, నా కుటుంబంలో బాధలు ఉన్నాయి నాయన, నా శరీరంలో బలహీనత ఉన్నది నాయన, నేనేమన్నా బాధలతో ఉన్నానా, కష్టాలతో ఉన్నానా, ఇబ్బందుల్లో ఉన్నానా, ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. నా బిడ్డలు నా మాట వినడం లేదు ప్రభువా, నా బిడ్డలకు అనారోగ్యంగా ఉన్నారు ప్రభువా, ఒక్కసారి నాకు సహాయం చేయ ప్రభువా, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో నాయన. అందరి కోసం ప్రార్థన చేయండి. దాన్ని విజ్ఞాపన ప్రార్థన అంటారు. భయపడబాక యాకోబు, యోహాను, ఇప్పుడు దాకా మీరు చేపలే పడుతున్నారు, ఇప్పుడు దాకా ఇప్పుడు యేసయ్య వాళ్ళతో మాట్లాడతా పడతానే ఉన్నారు. కానీ ఇది మొదలుకొని మీరు మనుషులు పట్టే జాలర్లుగా చేస్తాను. ఎట్టటోళ్ళు చేస్తాను? మనుషులు పట్టి మీరు చేపలే పడుతున్నారు ఇప్పటి వరకు, కానీ ఇది మొదలుకొని మనుషులు పట్టేవాళ్ళుగా. పేతురు అంటాడు, అయ్యా నేను పాపాత్ముడినయ్యా, మోకాళ్ళకి నన్ను క్షమించయ్యా, నేను పాపాత్ముడినయ్యా. పశ్చాత్తాపమైన హృదయం, మనిషిలో పశ్చాత్తాపమైన హృదయం రావాలా. నువ్వు చేసే ప్రార్థన పశ్చాత్తాపంతో ప్రార్థన చేయాలా. చాలా లోతుగా వెళ్ళిపోవాలి నువ్వు ప్రార్థనలో. ప్రార్థన అంటే పై ఇక్కడి నుంచి చేయడం కాదు. ప్రార్థన ఇక్కడి నుంచి రావాలా.
ప్రార్థన ఎక్కడి నుంచి రావాలా? ఇక్కడి నుంచి ప్రార్థన రావాలా? చాలామంది లోక సామెత ఒకటి ఉన్నది, కడుపులో లేనిదే కావిడీసుకుంటే ఉన్నదా లేదా? కడుపులో లేనిదే కావిడీసుకుంటే వచ్చేస్తుందా అని లోక సామెత ఒకటి ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఎక్కడి నుంచి రావాలి నీకు? ఇతరుల మీద ప్రేమ, దేవుని మీద ప్రేమ ఎక్కడి నుంచి రావాలా? ఇక్కడి నుంచి బయలుదేరాలా? ప్రార్థన. ప్రార్థన ఒక శక్తివంతమైన వంతెన. లోకానికి నీకు మధ్యలో వంతెన, డబ్బుకి నీకు మధ్యలో వంతెన, ఈ లోక సంబంధ సిరి సంపద అన్నిటికీ వంతెన అదే ఈ ప్రార్థనే. ప్లా ప్రా ప్లస్ అర్ధన. అర్ధన అంటే ఏంది? దేవుణ్ణి అడగడం. నాకు అది కావాలి, ఇది కావాలి, అది చేయి, ఇది చేయి అని అడగడం, దేవుని ప్రార్థన చేయడం. ప్రార్థన ద్వారా తప్ప ఇంక దేని ద్వారా దేవుణ్ణి నువ్వు మెప్పించలేవు. ప్రార్థన ద్వారా తప్ప నీకు ఆశీర్వాదం రాదు. ప్రార్థన ద్వారా తప్ప నువ్వు దేవుడి దగ్గరికి నువ్వు చేరలేవు. ప్రార్థన ద్వారా తప్ప నీకు స్వస్థత కలగదు. ప్రార్థన ద్వారా తప్ప నీకు దేవుడు మంచి అవకాశాలు ఇవ్వాలన్నా, ఆశీర్వాదాలు ఇవ్వాలన్నా, ఈవులు ఇవ్వాలన్నా, ఇంకేదైనా నీకు సహాయం చేయాలన్నా ప్రార్థన ద్వారా తప్ప ఇంక దేని ద్వారా జరగదు. మన వాక్యంలో ఎంతోమందిని చూస్తున్నాం, ప్రార్థన ద్వారానే అందరూ దేవుని సన్నిధికి దగ్గర అయిపోయినారు. మనం కూడా దేవుని బిడ్డలుగా ఉండే మనం పేతురు మాదిరిగా రాత్రంతా వలేసినానయ్యా, ఒక్క చేప కూడా పడలేదు అని వాడు చెప్పినప్పుడు దేవుడు చెప్పిన మాట ప్రకారం చేసినారు. ఎన్ని చేపలు పడ్డాయి? ఇప్పుడే చెప్పిన ఎన్ని చేపలు పడ్డాయి? ఇప్పుడు చెప్పిన మాట గుర్తు లేకపోతే మొన్న చెప్పిన మాట మీకు ఏడ గుర్తుంటుంది? రెండు దోణుల నిండా చేపలు పడ్డాయి. రాత్రంతా వలేసినారు, కానీ ఒక్క చేప కూడా పడలేదు. ఆయన చెప్పినాడు, చేపలు పడ్డాయి. మనకు కూడా మన ప్రార్థన విన్నాడు, జవాబు వస్తుంది. వినాలంటే ఏం చేయాలా? అది ప్రాముఖ్యం. ఇప్పుడు వినాలంటే ఏం చేయాలా? పేతురు మాదిరిగా పశ్చాత్తాప హృదయం కావాలా. నేను పాపినయ్యా, నన్ను వదిలి, నేను పాపి, నేను పనికిరాను, నేను ఏదేదో ఆలోచిస్తా ఉండా, ఏదేదో చేస్తున్నా, ఎక్కడికెక్కడికో పోతున్నా, ఎక్కడికెక్కడికో వస్తున్నా, ఇదే సరైనది అనుకోకుండా, ఇదే సరైన మార్గం అనుకుంటున్నా. కానీ నేను ఏది సరైన మార్గం అనుకుంటానో అది నాకు ఉపయోగకరంగా లేకుండా ఉన్నది. కాబట్టి భయపడబాక, దేవుడు చెప్పిన మాట భయపడబాక.
ఈ మాటని మనం దేవుడి దగ్గర పొందాలి. దేవుడు నిన్ను అడగాల, భయపడబాక, నువ్వు ప్రార్థన చేయి, ప్రతిదీ పరిష్కారం అవుతుంది. దేవుని దగ్గర నువ్వేం అడుగుతున్నావో, దేవుని దగ్గర నువ్వేం కావాలని కోరుకుంటున్నావో అది పరిష్కారం అవుతుంది. దేవుని సన్నిధిలో నువ్వు నిలబడి ఒక సాక్షార్థంగా జీవిస్తావు, ఒక మంచి వ్యక్తిగా ఉంటావు. దేవుడు నిన్ను చూసినప్పుడు బా అదుగురా నా కుమార్తె భూలోకంలో అని చెప్పాలి. చెప్పాలంటే ఏం చేయాలా? మనం దేవునికి నమ్మకంగా ఉండాలి. దేవునికి నమ్మకంగా ఉండి ఆయన చెప్పిన పని చేస్తా, ఆయన ఏం చెప్పాడు దాన్ని చేస్తా, మనం ముందుకు వెళ్ళేటప్పుడు ఆశీర్వదించబడతాము. మనము, మన బిడ్డలు, మన కుటుంబం, మన సంఘము, మన గ్రామం అన్నీ కూడా ఆశీర్వదించబడతాయి. ఎప్పుడు? ఆయన మాట విన్నప్పుడు. ఆయన మాటను వినలేదనుకో, మనం ఏం చేసినా కూడా జరిగినట్టే ఉంటుంది, కానీ జరగదు. తిన్నట్టే ఉంటుంది కానీ ఆకలి తీరదు. కప్పుకున్నట్టే ఉంటుంది కానీ చలి ఆగదు. కష్టం చేసి సంపాదించిన సంపాదన మన దగ్గర జోబీలో ఉన్నట్టే ఉంటుంది, ఎప్పుడు సీలు పడిపోతుంది కింద. ఎప్పుడు ఆయన మాట వినకపోతే. ఆయన మాట వింటే ఆశీర్వాదమే, ఆయన మాట వినకపోతే మనకు ఉన్నట్టే ఉంటుంది కానీ ఉండదు. దేవుడు మనల్ని శిక్షించడు, చంపీడు, కానీ నులివెచ్చని జీవితం ఉంటుంది మనకు. వెచ్చగానైనను వెచ్చగానైనను, ప్రకటన గ్రంథం రాస్తాడు, వెచ్చగానైనను చల్లగానైనను ఉండిన మేలు. వెచ్చంగానే ఉండు, చల్లంగానే ఉండు, భయభక్తులుగానే ఉండు, లేదు లేకుండా మామూలుగానే ఉండు. నులివెచ్చంగా ఉన్నావా? నులివెచ్చనంటే అంటే నీళ్లు కాగి నీళ్లు కాగి అట్ట కాగినట్టు లేదు, ఇటు కాగనకుండా లేదు, నులివెచ్చంగా ఉంటారు. కొంతమంది క్రైస్తవులు ఇట్టనే ఉంటారు, ఆరాధన పోయినట్టే ఉంటారు, ప్రార్థన చేయనట్టే ఉంటారు. ఎప్పుడు చూసినా రోగాలు, సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలు, అన్ని సమస్యలు. కారణం ఏంటంటే నులివెచ్చంగా ఉన్నావు. దేవుడి దగ్గర నటనా జీవితం పనికిరాదు. వేశ్యను ప్రేమిస్తాను కానీ వేషధారిని ప్రేమించను. వేషం వేసుకోబాక, దేవుడి దగ్గర నటించొద్దు, నటనా జీవితం పనికిరాదు, దేవుడు దానికి ఒప్పుకోడు. వెచ్చంగానే ఉండు, సల్లంగానే ఉండు, అటన్నా ఉండు, ఇటన్నా ఉండు, నులివెచ్చంగా ఉండబాక. నష్టపోయేది నువ్వే, దేవుడు నష్టపోడు, మనమే నష్టపోయేది.
కాబట్టి ప్రియమైన క్రైస్తవ సంఘమా, పేతురు మాదిరిగా, అయ్యా నేను పాపాత్ముడయ్యా, నేను పరిహిమాల్లో ఉన్నయ్యా, నేను పేతురని పిలువబడుతున్నాను కానీ నేను మొట్టమొదటి పేతురనే చెప్పుకుంటున్నాను కానీ నాలో ఏ లాభం లేదు, ఏ శక్తి లేదు, ఏ బలం లేదు, ఏ ఆశీర్వాదం లేదు నాకు, నన్ను వదిలిపెట్టేపో, నేను పనికిరాను నేను. చూడు ఎంత పశ్చాత్తాప మనసులోకి వస్తుందో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. భయపడొద్దు, భయపడబాకండి. దేవుడు మనకు ఆ మాటనివ్వాలా, అమ్మా భయపడబాకమ్మా నేనున్నాను అని ఒక అభయం మనకి ఇయ్యాలా. ఇయ్యాలంటే మన నమ్మకం ఉండాలా. పేతురు చేసే ప్రార్థన మనకు కావాలా. ఆ స్థితిలోంచి మనం బయట రావాలా. క్రైస్తవ జీవితం అంటే కష్టాలతో కూడింది, బాధలతో కూడింది, రోగాలతో కూడింది, సమస్యలతో కూడింది, ఇబ్బందులతో కూడింది. క్రైస్తవ జీవితం అంటే ఇది. హాయిగా ఏ బాధ లేకుండా, ఏ కష్టం లేకుండా, ఏ రోగం లేకుండా, ఏ సమస్య లేకుండా జీవితం ఉండనే ఉండదు. నేను చెప్పినటువన్నీ ఉంటాయి క్రైస్తవుల్లో. ఇవన్నీ ఉంటేనే నువ్వు సమాధానం చెప్తావు దేవునికి. ఈ లేకపోతే సమాధానము చెప్పవు. ఇవి ఉంటేనే నువ్వు సమాధానం చెప్పేది. ఒక కష్టం వచ్చినప్పుడు యేసయ్యా నన్ను జ్ఞాపకం అంటావా? అన్నీ బాగున్నాయి అనుకో, ఇప్పుడు పిలుస్తావా? ఇప్పుడు దేవుడు అవసరమా? అన్నీ జరిగిపోతున్నాయి కదా. మూడు పూటలు తింటున్నావు, ధరించుకుంటున్నావు, డబ్బులు ఉండాలి, అన్నీ వసతులు జరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు దేవుడు అవసరమా? అవసరమా? కానీ దేవుడు అవసరం. నువ్వు ఉన్నా లేకపోయినా, రోగం ఉన్నా, సమస్య ఉన్నా, బాధ ఉన్నా, కష్టం ఉన్నా, పేతురు అన్న చెప్పింది అదే, నన్ను వదిలే ప్రభువా, నేను నీకు తగినవాడిని కాదు. కనుక్కునేసాడు, తన స్థితిని కనుక్కునేసాడు, తన బాధ ఏం నటిస్తున్నాడో అది కనుక్కునేసినాడు. కాబట్టి నన్ను వదిలి వెళ్ళిపో, నాకు వద్దు, నేను దానికి అర్హుడిని కాదు, దానికి భయపడబాకయ్యా, నేను ఉండాను. యాకోబు యోహాను కూడా, ఓ అమ్మ ఇది ఆంద నాయన, రాత్రంతా చేపలు పట్టి చూసినాడు, ఒక్క చేప కూడా పడలేదు, ఇప్పుడు చూస్తే చేపలు పడిపోండాయి, ఇది ఆంద నాయన అంటే దేవుడు సర్వశక్తిమంతుడు, నీకు అన్నీ అసాధ్యమే, మనకు దేవునికి సమస్తం సాధ్యం, ఏమైనా చేయగలడు ఆయన. మనకు అన్నీ అసాధ్యమే, మనం చేయలేం. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకోవాలా, దేవుని రాజ్యానికి వారసులుగా ఉండాలా. ప్రార్థన చేసేవాళ్ళు మొన్న ప్రార్థన చేశారు కదా, తెలుసా? మీరు వచ్చే కొంతమంది ప్రార్థన, అదే ప్రార్థన చేయాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీకు వందనాలు నాయన. ఈ రాత్రి కాలంలో ఈ మంగళవారం రోజున నీ బిడ్డలు ప్రార్థిస్తుండగానే, విజ్ఞాపన ప్రార్థనలు నీ బిడ్డలు ప్రార్థిస్తుండగా నాయన, వాళ్ళ విజ్ఞాపన విని పేతురు గారి పశ్చాత్తాప హృదయం ఇచ్చి, మరి యోహాను యాకోబు అడిగినప్పుడు, భయపడవద్దు, నేనున్నాను, మీరు నా శిష్యులుగా ఉండి నా కోసం మీరు జీవిస్తారు, నా వారసులుగా ఉంటారని వాళ్ళకి హెచ్చరిక ఇచ్చారు. అదేవిధంగా మాకు కూడా నాయన ఈ ప్రార్థన ద్వారా ఈ సంఘము నీ బిడ్డలందరూ ప్రభువా నీ బిడ్డలుగా ఉండినట్లు సహాయం దయచేయండి. క్రీస్తు యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దయచేసి మనోడితో అప్పుడు కూర్చోండి. కింద కూర్చోలేని వాళ్ళు.